చైనాకు చెక్ పెట్టేలా భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. లక్షద్వీప్లో రెండు సైనిక వైమానిక స్థావరాల ఏర్పాటు ప్రతిపాదనకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. గురువారం ఢిల్లీలో జరిగిన ప్రభుత్వ ఉన్నత స్థాయి సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. లక్షద్వీప్లోని మినీకాయ్ దీవుల్లో కొత్త ఎయిర్ బేస్ను నిర్మించడంతో పాటు అగట్టి ద్వీపంలో ఇప్పటికే ఉన్న ఎయిర్ బేస్ను విస్తరించాలని త్రివిధ దళాల చీఫ్లతో కూడిన డిపార్ట్మెంట్ ఆఫ్ మిలిటరీ అఫైర్స్ చేసిన ప్రతిపాదనకు కేంద్ర సర్కారు పచ్చజెండా ఊపింది. హిందూ మహాసముద్ర ప్రాంతంలో చైనా ఆర్మీ కదలికలపై పకడ్బందీ నిఘాను ఉంచేందుకే ఈ మిలిటరీ ఎయిర్ బేస్లను రెడీ చేస్తున్నారు. సైనిక అవసరాలతో పాటు పౌర విమానయాన అవసరాలకు ఉపయోగపడేలా వీటిని నిర్మించనున్నారు. సుదూర లక్ష్యాలు ఛేదించగల డ్రోన్లు, యుద్ధ విమానాలు, రవాణా విమానాలను కూడా ఈ ఎయిర్ బేస్ల నుంచి మోహరించే వీలు ఉంటుంది. వీటిని నిర్మించాక తొలుత వాయుసేన కోసం అందుబాటులోకి తెస్తారు. వాస్తవానికి మినీకాయ్ దీవుల్లో ఎయిర్ బేస్ను నిర్మించాలని తొలిసారిగా ఇండియన్ కోస్ట్ గార్డు ప్రతిపాదించింది. కీలకమైన మినీకాయ్ దీవులు మాల్దీవులకు కేవలం ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అందుకే అక్కడ వైమానిక సేవలు మొదలైతే టూరిజం రెక్కలు